అంత కష్టపడి శబరిమల ఎందుకు అడుగుతున్నాం ఎంత యాతన పడాలండి భౌతికంగా వెళ్ళాలంటే ఇప్పటికీ వాహనాలు వెళ్ళిన దారి ఎంతో ఉంది కదండి అక్కడ చచ్చినట్టు నడిచి వెళ్ళాల్సిందే కదండి ఎంత యాతన పడతారు ఒక్కొక్కళ్ళు ఎంత యాతన పడతారో ఆ మిట్లు ఎక్కగలవా మా అసలు ఆ దారిలో వెళ్లగలవా కీకారణ్యం ఎప్పటికీ అలాగా పైగా దాన్ని మార్చరు దీక్ష అంటే దీక్ష అక్కడ శ్రమ పడాలి వెళ్ళాలి అక్కడ ఏదో హెలికాప్టర్లు పెట్టేసి నానా గొడవ చేస్తే దీక్ష లోకమైపోతుంది ఎప్పుడు కఠినమైంది కఠినంగానే ఉండాలి దాన్ని మనం సాధించాలి కదా దాన్ని సులభం చేసేస్తే ధనవంతులందరూ శుభ్రంగా కోట్ల రూపాయల టికెట్లు కొనుక్కొని వెళ్ళిపోతారు అలా ఉండే అవకాశం ఉండకూడదండి దయచేసి అయ్యప్ప దీక్షలో శిబి నియ నిబంధనలు సరళించకండి సరళించకండి సరళించేయకండి అలాగే ఉండాలి మనం పార్టీ దాన్ని ఇంకా సులభం చేద్దాం సులభం చేద్దాం జనంలోకి తీసుకెడదాం పాపులర్ ఈ పాపులర్ అంటే పాపులారా అని అర్థం అక్కడ తెలుగులో పాపులారా చేయొద్దు దాన్ని కఠినంగా ఉన్నప్పుడే దాని జోలికి అందరూ రాకుండా ఉంటారు పరిశుద్ధంగా చేస్తున్న వాళ్ళు గౌరవం పొందుతారు వారి ప్రేరణతో మిగిలిన వాళ్ళు అందులోకి వస్తారు